విద్యుత్ స్తంభం విరిగి రెండు ఎద్దులు, మూడు పాడి ఆవులు మృతి చెందిన ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని సూరారం గ్రామంలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళితే ఉడత వెంకన్న, బానోతు వెంకటేశ్వర్లు, మందిరేకుల నాగేశ్వరరావు, ధరావతు సూర్య, జూలూరి లక్ష్మి రైతుల దుక్కిటెద్దులు మేత మేయటానికి ఊరి చివరికి వెళ్ళగా విద్యుత్ స్తంభం విరిగి వాటి మీద పడిపోవడంతో ఐదు పశువులు మృత్యువాత పడ్డాయి. చనిపోయినటువంటి పశువుల విలువ సుమారుగా నాలుగు లక్షల రూపాయల వరకు ఉంటాయని పేర్కొన్నారు. ఇదే విషయమై విద్యుత్ శాఖ అధికారులకు విద్యుత్ వివరణ కోరగా ఐదు పశువులు విద్యుత్ స్తంభం విరిగి మృతి చెందినట్లుగా సమాచారం అందటంతో సంఘటనా స్థలానికి చేరుకున్నామని విచారణ చేసి ప్రభుత్వం నుండి నష్టపోయిన రైతులకు ఆర్థిక సహాయం అందేటట్లుగా చూస్తామని హామీ ఇచ్చారు.
జూలూరుపాడు మండలంలో పదిహేడో తారీఖున ఉదయం సుమారు తొమ్మిది గంటలకు సూరారం గ్రామంలో ఐదు ఆవులు చనిపోయినాయని తెలియజేశారు మాకు సూరారం గ్రామ ప్రజలు. తెలియజేయగానే అంటే ఫీల్డ్కి వచ్చి ఎంక్వైరీ చేయగా రెండు ఎడ్లు కూడగొట్టుకొని ఒక పోలు ఇరగ్గొట్టి పోలు ఇరిగిపోయింది. దానివల్ల దాని పక్కన ఉన్న ఆ రెండు ఎడ్లతో పాటు మూడు ఆవులు కూడా చనిపోయాయి. ఆ లైన్ కింద ఉన్నవి. అందరికీ కూడా ఆ ఐదో చనిపోయిన వారికి గవర్నమెంట్ నష్టపరిహారం వచ్చేలా చేస్తాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.